మేనేజ్మెంట్ కింద chief secretary, special chief secretary. Chief secretary అన్ని డిపార్ట్మెంట్లు కోఆర్డినేట్ చేస్తారు. స్పెషల్ చీఫ్ సెక్రటరీ ఎవరైతే కృష్ణబాబు కోఆర్డినేట్ చేసుకుంటారు. M D H M, N H M, Tata Clinical Excellence వాళ్ళంతా కలిసి, టాటా ప్లస్ బిల్ గేట్స్ వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తారు. They will review strategic oversight, align with N H M, A B D M, monitoring performance ఇవన్నీ అప్రైజ్ చేస్తారు. ఎగ్జిక్యూషన్ కమిటీ, మేనేజ్మెంట్ కమిటీ జిల్లా లెవెల్లో చేస్తారు, డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆధ్వర్యంలో. ప్రస్తుతానికైతే పీడీ కాడా వాళ్ళందరూ చేస్తున్నారు. రేపు జిల్లాలో వచ్చినప్పుడు టాటా, బిల్ గేట్స్, అదే మరి కలెక్టర్, డిఎం అండ్ హెచ్ఓ కూర్చొని జిల్లాలో తయారు చేస్తారు. ఎవ్రీ ఫోర్ట్ నైట్ కూర్చొని మాట్లాడుకొని ఏది ఎట్లా రోల్ అవుట్ చేయాలి, కోఆర్డినేషన్ చేసుకోవాలి, ఇంకా ఇంప్రూవ్మెంట్స్ ఎట్ రావాలి, వాల్యూ అడిషన్ ఎట్ రావాలి, ఇవన్నీ కూడా వాళ్ళు చేస్తారు. నెక్స్ట్, ఇప్పుడు కుప్పం అయితే ఏడో తారీఖు కాన్సెప్ట్ వచ్చింది. అక్కడి నుంచి నేరుగా వర్కౌట్ చేశాం. మొన్న క్యాబినెట్ కూడా క్లియర్ చేశాం. పదహైదు జూన్కి లాంచ్ చేస్తున్నాం. జూన్ పదహైదు కుప్పం పైలట్ లాంచ్ అవుతుంది. అక్కడి నుంచి జిల్లా రోల్అవుట్ చేస్తాం. అక్కడి నుంచి స్టేట్ కూడా నెక్స్ట్ ట్వంటీ సిక్స్ మంత్స్లో స్టేట్ అని తీసుకెళ్తాం. ఇంత లోపల ఎప్పటికప్పుడు ప్రపంచంలో ఉండే బెస్ట్ ప్రాక్టీసెస్, నాలెడ్జ్ అని తీసుకొస్తారు, టెక్నాలజీ తీసుకొస్తారు. ఇవన్నీ వర్కౌట్ చేసి లాజికల్గా తీసుకెళ్తాం. నెక్స్ట్, ఇది కాకుండా this is regarding health గురించి. దీనికి సపోర్టింగ్ కింద ఒక hundred to three hundred bed multi speciality hospitals in all assembly కాన్స్టిట్యున్సీలో పెడుతున్నాం. ఇప్పుడు కొన్ని ఒకసారి డేటా మీరు చూస్తే, నెక్స్ట్, నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. డెబ్బై కాన్స్టిట్యున్సీలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి, నూరు బెడ్స్ కంటే ఎక్కువ ఉండేటివి. నూట ఐదులో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ లేవు. కాబట్టి నూట ఐదు ప్రాధాన్యత క్రమంలో పెట్టుకొని అన్ని నియోజకవర్గాల్లో ఒక multi super speciality hospital minimum hundred beds, maximum viability బట్టి ఇంకా పెంచుకుంటారు. నెక్స్ట్, ఇక్కడ మీరు చూస్తే hundred to three hundred beds multi speciality and super speciality hospitals in all assembly segments under P P P mode. ఇక్కడ వచ్చినప్పుడు advanced and higher level of health care provide చేయడానికి తీసుకొస్తున్న రూరల్ ఏరియాలో, రిమోట్ ఏరియాలో. ఇంకొక పక్కన ఎక్కడికో రావాలంటే మళ్ళీ జిల్లా హెడ్ క్వార్టర్స్కి వచ్చి లేనిపోని సమయం లేకుంటే ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టుకునే పరిస్థితి వస్తుంది. దీనికోసం హెల్త్ని అందుబాటులో తేవడం కోసం, ఆరోగ్యాన్ని, ఆరోగ్య సేవల్ని వారికి అందుబాటులో పెట్టడానికి ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఈ కార్యక్రమం చేస్తాం. ఇక్కడ బ్యాక్వర్డ్నెస్ అండ్ రిమోట్ ఏరియా ఈ రెండు ఏరియా పెట్టుకొని అక్కడ పరిస్థితులను పెట్టుకొని వాళ్ళకి ఇన్సెంటివ్స్ ఇస్తాం.
ఫెసిలిటీ ఇప్పించడం మా బాధ్యత. వాళ్ళకు వైబిలిటీ లేకపోతే వాళ్ళకు ఇన్సెంటివ్స్ ఇచ్చి వాళ్ళని పికప్ చేస్తాం. అందుకే వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఇంట్రడ్యూస్ చేసి ఈ ప్రాజెక్ట్స్ వైబిలిటీ అయ్యే వరకు వారికి అండగా ఉంటాం. New hospitals, greenfield hospitals అవసరమైతే ఆ సైట్ ఉంటే మేమే కూడా కన్సెషన్లు ఇస్తాం, కొన్ని ఇన్సెంటివ్స్ ఇస్తాం. అదే సమయంలో మేము స్టడీ చేస్తున్నాం. మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా వీళ్ళు కొంతమంది చేశారు. అవన్నీ స్టడీ చేసి ఇంకా బెటర్ పాలసీ తీసుకొస్తాం. రేపు వాళ్ళు బిగినింగ్లో ఈ సెట్ కావడానికి ఫిఫ్టీ పర్సెంట్ ఆరోగ్యశ్రీ పేషెంట్ అక్కడ రెఫరెన్స్ ఇస్తాం. అప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఆక్యుపెన్సీతో స్టార్ట్ అవుతుంది. అవుట్ పేషెంట్ కూడా ఆరోగ్యశ్రీలో పెడతాం. అప్పుడు వాళ్ళకి ఈజీ అవుతుంది. వాళ్ళని ఎంకరేజ్ చేస్తాం, ప్రోత్సహిస్తాం, వాళ్ళు పికప్ అవుతారు. ఒక హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్ని కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్స్లో వస్తే చాలా వరకు ఉపయోగపడుతుంది. భవిష్యత్తులో మీరు చూసినప్పుడు ఫస్ట్ ఫేజ్ డిసీజ్ అన్ని డయాగ్నోస్ చేసాం. ఫస్ట్ డిసీజెస్ తగ్గించడానికి ఏం చేయాలనో స్పెసిఫిక్ స్ట్రాటజీ పెట్టాం. పది డిసీజెస్ ఉన్నాయి. ఎనభై పర్సెంట్ డిసీజెస్ అన్నీ దీంట్లోనే వస్తున్నాయి. ఈ పదికి పది మంది స్పెషల్ ఆఫీసర్లు పెడతాం. మొన్నే క్యాన్సర్కు నోరిని అడ్వైజర్గా పెట్టాం. దేశంలో విదేశాల్లో ఉండే బెస్ట్ స్పెషలిస్టులని, బెస్ట్ పీపుల్ ఇన్ that ఫీల్డ్లో హార్ట్కి ఎవరున్నారు, లేదంటే కిడ్నీ పేషెంట్ దీనికి ఎవరున్నారు, లేకపోతే ఈ మా వేరియస్ డిసీజెస్ నేను చెప్పిన పది డిసీజెస్ పది మందిని పెడతాం. వాళ్ళకి కావాల్సిన ఒక కమిటీ కూడా ఇస్తాం. అడ్వైజర్స్ ఉంటారు, ఇక్కడ డాక్టర్ ఇన్ఛార్జ్ ఉంటాడు. మన రాష్ట్రంలో ఉండే గవర్నమెంట్లో ఉండే బెస్ట్ డాక్టర్ని దీనికి ఇన్ఛార్జిగా పెడతాం. ఆయన బాధ్యత ఈరోజు ప్రివలెన్స్ ఇది, దీన్ని తగ్గించాలంటే ఇది standard operation procedures, key performance indicators, ఇవన్నీ చేస్తే ఇది తగ్గుతుంది. టైం టు టైం తగ్గించి every quarterly, half yearly, yearly report publicise చేయడం. కిడ్నీ మీద ఒక రిపోర్ట్ పబ్లిసైజ్ చేస్తారు, లేకపోతే హైపర్ టెన్షన్ మీద టెంట్ పైన ఒక రిపోర్ట్ ఇస్తారు, డయాబెటీస్ పైన ఒకటి ఇస్తారు. Preventive, real time monitoring and curative మూటికి strategies ఇస్తారు. అల్టిమేట్గా ప్రజలకు మెరుగైన ఆలోచన విధానం అవేర్నెస్ ద్వారా తేవడం. రెండోది డిసీజ్ రాకుండా చూడడం. పీ ఫోర్ కూడా తీసుకొచ్చాం. ఆరోగ్యం బాగుండాలి, అందుకే బిల్ గేట్స్ లాంటి ఫౌండేషన్ కూడా ముందుకు వచ్చారు. అందరం కలిసి వర్కౌట్ చేస్తున్నాం. మెడిసిన్సే కాకుండా హ్యాబిట్స్ ద్వారా, లైఫ్ స్టైల్ ద్వారా ఎట్లా మార్చొచ్చో మార్చేదానికి ప్రయత్నాలు చేస్తున్నాం. టోటల్ ఎకో సిస్టమ్ క్రియేట్ చేయడానికి వర్కౌట్ చేస్తున్నాం. This is health గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి.
ఇంకొకసారి ఒక్కటి బాధ చెప్పేసి then will చేద్దాం. నెక్స్ట్ లాస్ట్, అమరావతిలో మెగా గ్లోబల్ మెడ్సిటీ ప్రాజెక్ట్ ఒకటి ఆలోచిస్తున్నాం. Government of India next government of India ఒక ఇరవై ఐదు మెడ్ సిటీస్ని కడతామని పీపీపీ మోడల్లో ఒక అనౌన్స్మెంట్ ఇచ్చారు. వారితో కూడా వర్కౌట్ చేస్తున్నాం. ఇది Government of India or private ఎవరన్నా కంట్రీస్ వస్తే వాళ్ళు కూడా వర్కౌట్ చేస్తాం. ఈ ప్రాజెక్ట్ స్ట్రక్చర్ రఫ్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చింది ఏంటంటే ఒక ఎస్పీవి పెట్టి పీపీపీ మోడల్లో రెండు వందల ఎకరాలు భూమి ఇచ్చి వంద ఎకరాల్లో health care services health care ఒకటి పెట్టి సర్వీసెస్ కింద నలభై ఎకరాలు ఇచ్చి తర్వాత రెసిడెన్షియల్ నలభై ఎకరాలు, కమర్షియల్ ఇరవై ఎకరాలు మొత్తం ఒక కాన్సెప్ట్ ఇచ్చారు. మొత్తం రెండు వందల ఎకరాల్లో వంద ఎకరాల్లో హాస్పిటల్స్ అవన్నీ పెట్టడం, నలభై ఎకరాల్లో అపార్ట్మెంట్స్ అన్ని కట్టడం, కమర్షియల్ ఇరవై ఎకరాల్లో పెట్టి ఒక ఎకనామిక్ వయబిలిటీ జోన్ కింద తయారు చేయడానికి ముందుకు వెళ్ళారు. దీనికి మేము కూడా ఆలోచిస్తున్నాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా వర్కౌట్ చేస్తాం. హెల్త్ డిపార్ట్మెంట్, సిఆర్డిఏ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వీళ్ళు కలిసి పనిచేస్తారు.